హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మీకు చమక్కు చెప్తానండి. జోక్ కాదు కానీ చురుక్కు చమక్కు అంటూ ఈనాడు వాడు ఆదివారం సంచిక దీంట్లో కార్టూన్స్ వేసేవాడు. అలాగే మీకు టపాకాయ చెప్తాను. ఈ ట్రిపుల్ ఆర్ ఒకప్పుడైతే నర్సాపురం, ఇప్పుడు ఉండినో ఏదో ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకర్ కూడాను. రఘురామ కృష్ణం రాజు, ట్రిపుల్ ఆర్ అని పిలుస్తూ ఉంటారు. విగ్గురాజు గట్రా ఇతర బిరుదులు కూడా ఉన్నాయి. ఇతడు గనక నిజంగా సినిమాల్లోకి వచ్చి ఉంటే డబ్బింగ్ ఉపయోగించుకొని ఆ పీకే కంటే కూడా గొప్ప నటుడే అయి ఉండేవాడు. ఎందుకంటే మొన్న అసెంబ్లీ తర్వాత వాళ్ళు ఏదో విజయోత్సవాలు చేసుకుంటూ అప్పుడు ఇతడు దుర్యోధనుడి వేషమో ఏదో వేశాడు. డైలాగ్ ఏం చెప్పాడో తెలియదు కానీ వేషం మాత్రం చాలా చక్కగా అమిరింది. ఆ పీకే కంటే గుప్పెడు ఎత్తు కూడా ఉంటాడు, కొంచెం భారీ దేహమే ఉంటాడు. కాబట్టి అతడు సినిమాల్లోకి వెళ్ళుంటే ఆ పీకేనైతే బీటౌట్ చేసి ఉండేవాడు. సొంత వాయిస్తో కాదు, డబ్బింగ్ చెప్పించుకుంటే. ఎందుకంటే అతడి సొంత వాయిస్ కొంత కీచుగా ఒక స్త్రీ గొంతుక మిక్స్ అయినట్లుగా ఉంటుంది. ఇతన్ని చాలామంది ట్రోల్ చేస్తూ ట్రిపుల్ ఆర్, నేను కూడా ట్రిపుల్ ఆర్ అనే అంటూ ఉంటాను, విగ్గురాజు అని కూడా అంటూ ఉంటాను. ఈ రఘురామ కృష్ణం రాజు అన్న పేరుని ట్రిపుల్ ఆర్ అన్నట్టుగా ఇప్పుడు మీకు ఇంకొక అబ్రివేషన్ని పరిచయం చేస్తానండి. The bar girl Antonio Maino alias Sonia. ఈ బార్ గర్ల్ని తెలుగులో చెప్పేట్లయితే మద్యశాల మగువ మైనో. కాబట్టి ఇవన్నీ ట్రిపుల్ ఎమ్ అనొచ్చు అన్నమాట. అందుకని ఇక్కడ నుండి నా వీడియోలో ఒక్కోసారి ట్రిపుల్ ఎమ్ ఎలియాస్ సోనియా అని కూడా చెప్తాను. మద్యశాల మగువ, బార్ వెయిట్రెస్. ఇప్పుడైతే కొంతమంది ఆవిడ బార్లో డాన్సులు కూడా చేసేది అని అంటున్నారు, కానీ అంత అందగత్తె కాదు. కాబట్టి అదిగాక గతంలో నేను చదివిన ప్రకారం కూడాను, నాకున్న సమాచారం ప్రకారం కూడాను, this lady was bar waitress once upon a time. ఆ రూపేణ ఒక పేదరికాన్ని, వ్యక్తిత్వంలో ఒక హుందాతనాన్ని చూపిస్తూ ఎవరి మనోభావాలు ఎలా ఉంటాయో దాన్ని తెలుసుకుని ట్రాప్ చేస్తారండి. రాజీవ్కి కొన్ని ఆదర్శాలు అలాంటివి ఉండేవి. రూపం కంటే గుణశీలాలు గొప్పవి, కులం కంటే గుణం గొప్పది, ఫిజికల్గా దేహం ఆ అందం ఎన్నాళ్ళు ఉంటుంది, మానసిక సౌందర్యం గొప్పది, ఇలాంటివి. అది పట్టుకునే అతడికి గూఢచర్యంలో అతడు పసిబాలుడేనండి. ఈ శాల్తీ the born spy. కాబట్టి చక్కా ట్రాప్ చేసింది. చాలా చక్కని స్పయింగ్ జిహాదీ అన్నమాట, లవ్ జిహాదీ విత్ స్పయింగ్.
కొంపలో కొరివి చేరినట్టు చేరింది. కాబట్టి ఈ బార్ ఉమెన్ని, మద్యశాల మగువని ట్రిపుల్ ఎమ్ అని కూడా పిలవచ్చు. మహిళ కాదు, మహాముదురు మహిళ అంచేత ట్రిపుల్ ఎమ్ అని కూడా పిలవచ్చు. ఇది నేను మీకు ప్రజెంట్ చేయాలనుకున్న చమక్కు. ధైర్యం ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పదాన్ని ఉపయోగించుకోవచ్చు. That's all. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel. Thank you for watching.